మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విషయంలో దానిని వ్యతిరేకిస్తూ, ఆ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టాలి అని అనుకోవడం వైఎస్ఆర్సీపీ. దానికి సంబంధించి ఆల్రెడీ గత కొద్ది రోజుల క్రితమే ఉత్తరాంధ్ర పర్యటన చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ మెడికల్ కాలేజీల దగ్గర నర్సీపట్నం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి చేయాల్సిన చేయడం ఇవన్నీ చూసాం. అయితే తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ హయాంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో నిర్మాణం పూర్తయినవి, నిర్మాణ దశలో ఉన్నవి, వాటి దగ్గర కొన్ని ధర్నాలు నిరసనలు చేయాలి అని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఒక ప్రజా ఉద్యమానికి కూడా వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. అయితే తాజాగా ఈ మాందా తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో ఈ ఉద్యమాలకైతే బ్రేక్ వేశారు. ఈ తుఫాన్ కారణంగా ఇరవై ఎనిమిదో తేదీన జరగాల్సిన ఈ ఉద్యమాన్ని, యాజిటేషన్ని, నిరసన కార్యక్రమాల్ని నాలుగో తేదీకి, నవంబర్ నాలుగో తేదీకి అయితే పోస్ట్ పోన్ చేశారు ఒక రకంగా. దీనికి సంబంధించి పలు జిల్లాల్లో ఆ జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు కూడా ఈ ఈ అంశాలు కార్యకర్తలు తెలియజేశారు. మొత్తానికి పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల మీద పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఉద్యమాలకైతే బ్రేక్ పడింది. ఆ యాజిటేషన్స్ ఇరవై ఎనిమిదో తేదీన జరగాల్సినవి కొన్ని కొన్ని ప్రాంతాల్లో నాలుగో తేదీకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది.